C news వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. నేటి వార్తలోని ముఖ్యాంశాలు. డిగ్రీ ఫస్ట్ ఇయర్ సెమిస్టర్ ఫలితాల్లో సత్తా చాటిన సింధు డిగ్రీ కళాశాల విద్యార్థులు అభినందించిన కళాశాల వ్యవస్థాపకులు రంగారావు, ప్రిన్సిపాల్ విజయాదేవి. బీసీ శ్మశాన వాటిక అభివృద్ధికి సహకరించండి, యువకులు కుల సంఘాల పెద్దలు ముందుకు రావాలి. బీసీ సంఘం జాతీయ కార్యవర్గ సభ్యులు కందుకూరి రాజ్ కుమార్. డిగ్రీ మొదటి సంవత్సరం సెమిస్టర్ ఫలితాల్లో tandur పట్టణంలోని సింధు డిగ్రీ కళాశాల విద్యార్థులు సత్తా చాటారు. ప్రతి ఏడాది డిగ్రీ ఫలితాల్లో విద్యార్థులు ఉత్తమ ఫలితాలు సాధిస్తున్నారు. తాజాగా సెమిస్టర్ ఫలితాల్లో ప్రథమ సంవత్సరం విద్యార్థులు సత్తా చాటారు. అవస్థి నిఖిత, వేదిక మిశ్రా, జబీన్ ఫాతిమా, నబియానా, సాహెరా బేగం తదితరులు అత్యధిక పాయింట్లతో సత్తా చాటారు. ఈ సందర్భంగా సోమవారం కళాశాలలో సంబరాలు జరుపుకున్నారు. ఉత్తమ ఫలితాలు సాధించిన విద్యార్థులతో కళాశాల వ్యవస్థాపకులు రంగారావు, ప్రిన్సిపాల్ విజయదేవులు కేక్ కట్ చేయించి విద్యార్థులకు శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం వారు మాట్లాడుతూ కళాశాల విద్యార్థులు ప్రతిభను కనబరచడం పట్ల సంతోషం వ్యక్తం చేశారు. కళాశాలలో చదువుకున్న ఎంతో మంది విద్యార్థులు ప్రస్తుతం ఉన్నత స్థాయిలో ఉన్నారని, విద్యార్థులకు ఉన్నత విద్యను అందించడమే కళాశాల లక్ష్యమని తెలిపారు. ఈ కార్యక్రమంలో వైస్ ప్రిన్సిపాల్ అమరేందర్ రెడ్డి, అధ్యాపకులు, విద్యార్థులు పాల్గొన్నారు.
Myself, Madiha Sharmeen. I'm from B Com first semester. I got nine point four four in first sem. Uh, I, first of all, I want to thank all my lecturers, my parents, and it could not be possible without them. And I hope I improve in upcoming semesters, and I'm very happy with the results. Thank you.
I am D. Akila from B Com first year. I got nine point zero eight in uh, first semester. I, uh, firstly, I would thank all my lecturers and my staff and all my friends. They supported me very well, and I too have struggled for exams and I got the result. Thank you.
నా పేరు అవస్థి లిఖిత. నేను బషీరాబాద్ నుంచి వస్తా. ఆ, నేను ఫస్ట్ ఇయర్ ఎంపీసీఎస్. నాకు ఇంత nine point six eight G P A వచ్చేందుకు చాలా హ్యాపీ. అండ్ ఇది రావడం అంటే ఆ, మా పేరెంట్స్ వల్ల అండ్ టీచర్స్, లెక్చరర్స్ వల్లనే వచ్చింది నాకు ఇన్ని ఇన్ని మార్క్స్. అండ్ నేను చాలా thank you మా పేరెంట్స్కి అండ్ టీచర్స్కి అండ్ కాలేజ్కి కూడా. Thank you.
Marks ఎన్ని వచ్చినాయి?
Nine point six eight nine point six eight. Thank you.
ముందుగా Avasti Nikhita nine point six eight college topper and M P C S first year topper రావాలమ్మా, ముందుకు ఇక్కడ రావాలి.
S Ashwini nine point four eight, second topper M P C S. Samreen Begum nine point zero four.
Semester ఫలితాలలో వికారాబాద్ డిస్టిక్లోనే మన యొక్క tandur ప్రాంతంలో ఉన్నటువంటి సింధు డిగ్రీ కళాశాల రిజల్ట్లో ప్రభంజనం సృష్టించిందని కూడా మనం చెప్పొచ్చు. ఎందుకంటే నైన్ పాయింట్ సిక్స్ టూ అంటే దాదాపుగా యూనివర్సిటీ ర్యాంకర్ అనుకోవచ్చు. అంటే యూనివర్సిటీలో టాప్ టెన్లో ఉన్నటువంటి పొజిషన్ ఉన్నటువంటి కళాశాల గతంలో ఉంది. అదే రికార్డును తిరిగి ఈ సంవత్సరం కూడా సృష్టిస్తుంది. నెక్స్ట్ సెమ్లో ఖచ్చితంగా ఇక్కడ ఉన్నటువంటి స్టూడెంట్స్ కష్టపడి చదవడం కోసం కృషించినటువంటి అధ్యాపక బృందానికి, సహకరించినటువంటి మేనేజ్మెంట్కు ధన్యవాదాలు నేను తెలియజేయడం జరుగుతుంది. మరియు వికారాబాద్ డిస్టిక్లో ఉన్నటువంటి బీబీఏ బీబీఏ గ్రూప్లో ఉన్నటువంటి రెండే రెండు కళాశాలలు, ఒకటి ఎస్ఏపి, ఒకటి సింధు డిగ్రీ కళాశాల. అందులో కూడా మనం డిస్టిక్ లెవెల్లో టాప్ ఉన్నామని కూడా మనం చెప్పొచ్చు బీబీఏ పరంగా. అంటే ఒక not only Tandur, వికారాబాద్లో కూడా మనము టాపర్గా ఉన్నామని కూడా మనం చెప్పుకోదగినటువంటి అంశం. ఇంతటితో ఈ
Every year, Sindhu Degree College has its academic achievements by getting more than nine point five G P A. Sindhu Degree College not only has its achievements in academic sessions, but also focuses mainly on the students' all-round development by organizing, by involving students in many other cultural events and sports and everything. Our dedicated staff and the dedication of uh, Principal Madam Sri Vijayadevi Madam and the founder of Sindhu Degree College, Vijay Rangarao sir, leads to the achievements of the students. The neat explanation of the stu- uh, lecturers working here will bring out the interest among the students to focus on their studies. Overall, Sindhu Degree College provides a stress-free education. Thank you.
ఈ విధంగా ఉత్తీర్ణతా శాతాన్నే కాకుండా, హండ్రెడ్ పర్సెంట్ ఉత్తీర్ణతా శాతాన్నే కాకుండా మరి tandur టాపర్స్గా, tandur పరిసర ప్రాంతాలలో ఉండేటువంటి టాపర్స్గా నిలబడడం చాలా చాలా సంతోషంగా ఉంది. మా విద్యార్థిని విద్యార్థులందరూ కూడా చాలా చక్కటి ఫలితాలను సంపాదించారు. ఈ విషయంలో కనుక మనం పరిశీలించినట్లయితే పిల్లలందరూ కూడా హండ్రెడ్ పర్సెంట్ పాస్ కావడం అనేది జరిగింది. మరి above eighty percent, above ninety percent, seventy percent విద్యార్థిని విద్యార్థులే ఎక్కువ. వారి యొక్క రిజల్ట్ను మనం చెప్పలేము కాబట్టి, మేము ఇప్పుడు సాధ్యం కాదు కాబట్టి చెప్పడం లేదు. కానీ ఈ పిల్లలందరూ కూడా నిజంగా ఏ విధంగా చదువుతారో అనేటువంటి విషయంలో చాలా ఒక డౌటే నాకు. కానీ ఇక్కడ కాలేజీలోనే కాకుండా ఇంట్లో కూడా వీళ్ళందరూ కూడా రాత్రింబగళ్ళు కష్టపడి మార్కులన్నింటినీ కూడా సంపాదించడం జరుగుతుంది. వారి ఇష్టతతో కూడా ఫోర్స్ఫుల్గా కాకుండా వాళ్ళ యొక్క ప్రేమతోటి ఇష్టాను ఇష్టతతోటి వారందరూ కూడా చదివి చదవడం అనేది జరిగింది. కాబట్టి వారు ఎప్పుడూ కూడా వారి యొక్క మనస్ఫూర్తిగా చదువుతున్నారు కాబట్టి బైహార్ట్ చేయడం లేదు కాబట్టి వాళ్ళ యొక్క రిజల్ట్ ఎప్పటికీ కూడా బాగానే ఉంటుంది. అనగా ఏ ఏ పరీక్షల్లో కూడా కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో కూడా ఏ పరీక్ష రాసినప్పటికీ కూడా వాళ్ళు వాళ్ళ యొక్క టాలెంట్ను ప్రదర్శించడం అనేది జరుగుతుంది. ఎందుకంటే ఫోర్స్ఫుల్గా వాళ్ళు చదవడం లేదు, వాళ్ళందరూ కూడా మరి ఈ విధంగా ప్రయత్నిస్తున్నారు. కాబట్టి మొన్న జరిగినటువంటి గ్రూప్ టూ ఎగ్జామ్స్లో మన tandur మున్సిపాలిటీలోనే గ్రూప్ టూ ఎగ్జామ్స్లో మా విద్యార్థిని ఇక్కడ మేడం అంటూ నిన్న పరిగెత్తుకొని రావడం జరిగింది. కాబట్టి ఇక్కడ గ్రూప్ టూ ఎగ్జామ్స్లో ఉండే ఉండే పిల్లలు కూడా మా దగ్గర ఇప్పుడు వికారాబాద్లో కలెక్టరేట్లో కానివ్వండి, తాండూరులో మా ఎంఆర్ ఇక్కడ ఉండేటువంటి మన మున్సిపాలిటీ కార్యాలయంలో కానివ్వండి, హైదరాబాద్లో ఉండేటువంటి కార్యాలయంలో కూడా ఇక్కడ పిల్లలందరూ కూడా వచ్చి మేము సంపాదించుకోవడం జరిగింది మేడం అని చెప్తున్నారు. అదేవిధంగా వికారాబాద్ కలెక్టర్లో కూడా గ్రూప్ టూ ఎగ్జామ్స్లో అమ్మాయి పేరు మర్చిపోయాను, అమ్మాయి కూడా ఇప్పుడు వికారాబాద్లో జాయిన్ కావడం అనేది జరిగింది. ఇట్లా ఈ విధంగా వీళ్ళందరూ కూడా మంచి ఉత్తీర్ణతా శాతాన్ని వాళ్ళ ఇష్టానుసారంగా కష్టపడి చదువుతున్నారు కాబట్టి గ్రూప్ టూ, గ్రూప్ వన్ ఎగ్జామ్స్లో కూడా మంచి మార్కులు సాధించాలని నేను కోరుకుంటున్నాను. మరి వీళ్ళందరూ కూడా ఫస్ట్ ఇయర్ విద్యార్థిని విద్యార్థులే కాబట్టి రాబోయేటువంటి ఎగ్జామ్స్లో కూడా తప్పనిసరిగా ఉత్తీర్ణత శాతాన్ని హండ్రెడ్ పర్సెంట్ పెంచుకోవాల్సిందిగా వాళ్ళని నేను కోరుతూ ఉన్నాను. మరి ఏ విధంగానైనప్పటికీ కూడా మా విద్యార్థిని విద్యార్థులు ఈ కళాశాలలో అడ్మిషన్ తీసుకోవడం చాలా సంతోషకరంగా ఉంది. అదేవిధంగా వాళ్ళ యొక్క ఉత్తీర్ణ శా ఉత్తీర్ణత శాతాన్ని పెంపొందించుకోవడంలో కూడా మరి నెక్స్ట్ సెమిస్టర్కి వచ్చే వరకల్లా మన వంద శాతాన్ని పొందుతారని ఆలోచిస్తూ ఆశిస్తూ వాళ్ళందరినీ కూడా అభినంది.
University first year degree results నిన్న ఇవ్వడం జరిగింది. మా కాలేజీ అమ్మాయిలు చాలా మంచి ఫలితాలు తీసుకురావడం జరిగింది. భవిష్యత్తులో కూడా ఇప్పుడు సెకండ్ సెమిస్టర్ ఉంటుంది, దాంట్లో కూడా తెచ్చుకోవాలి ఖచ్చితంగా. అలాగే గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేయాలి. గ్రాడ్యుయేషన్ తర్వాత పోస్ట్ గ్రాడ్యుయేషన్ కూడా చేయాలి. చేస్తే చక్కటి భవిష్యత్తు ఉంటుంది. మిమ్మల్ని చూసి మీ చుట్టాలలో కానివ్వండి, మీ గల్లీలో కానివ్వండి, మీ ఊర్లో కానివ్వండి, వాళ్ళందరూ ప్రభావితం కావాలి. ప్రభావితం జనరల్గా డెబ్బై ఐదు సంవత్సరాల స్వాతంత్రంలో కూడా విద్యా విషయాల్లో ఇంకా మనం హండ్రెడ్ పర్సెంట్ సాధించలేకపోయాం. ఆ ప్రయత్నం జరుగుతుంది కానీ మరి ఇంకెన్నాళ్ళు జరుగుతుందో అర్థం కాని పరిస్థితి ఉంది. ప్రతి విద్యార్థిని విద్యార్థులు మినిమం గ్రాడ్యుయేషన్ చదవాలి. గ్రాడ్యుయేషన్ గ్రాడ్యుయేషన్ తర్వాత వాళ్ళ వీళ్ళని బట్టి పరిస్థితులను బట్టి వాళ్ళు పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేస్తే the best అన్నమాట. గ్రాడ్యుయేట్ చాలామంది ఉంటారు కానీ పోస్ట్ గ్రాడ్యుయేట్ పోస్ట్ గ్రాడ్యుయేట్స్ వేళ్ల మీద లెక్కేసుకున్నంత మంది ఉంటారు. అందుకనే మంచి ఫలితాలు తీసుకురావడంలో విద్యార్థినులు విద్యార్థులు వాళ్ళకి దాంతోపాటు మా స్టాఫ్కి హృదయపూర్వకంగా, ప్రిన్సిపాల్ అండ్ స్టాఫ్కి హృదయపూర్వకంగా అభినందనలు తెలుపుతున్నా. సేమ్ ఇదే టెంపో కొనసాగించాలి, ఇంకా కష్టపడాలి. ఇంకా కష్టపడితే స్టేట్ ర్యాంకు లాంటిది కూడా తెచ్చుకోవడానికి, యూనివర్సిటీ ర్యాంక్ తెచ్చుకోవడానికి అవకాశం ఉంటుంది. అదేమి అసాధ్యమైన విషయం కాదు. పెద్ద పెద్ద కాలేజీల సాధించని ఫలితాలు ఇప్పుడు ఉదాహరణగా సింధు గర్ల్స్ కాలేజీ విద్యార్థినులు స్టేట్ ఫస్ట్ ర్యాంక్ వచ్చింది బైపీసీలో, స్టేట్ ఫస్ట్ ర్యాంక్. సిఈసి విద్యార్థినులు థర్డ్ ర్యాంక్ అట్లా వచ్చింది ఇంటర్లో. ఇంటర్లో స్టేట్ లెవెల్లో ర్యాంకు సాధిస్తే మరి వీళ్ళ చెల్లెళ్ళు వీళ్ళ తమ్ముళ్ళే వీళ్ళ చెల్లెళ్ళే అంత గర్ల్స్ కాలేజ్ కాబట్టి మరి మీరు కూడా బాగా కష్టపడి మీ తల్లిదండ్రులు గర్వపడేటట్టుగా మీ తల్లిదండ్రులు మీ చుట్టాలు వీళ్ళంతా బాగా మిమ్మల్ని మిమ్మల్ని చూసి ప్రభావితమయ్యేటట్టుగా చేయడం కోసం ప్రయత్నం చేయాలని మనస్ఫూర్తిగా కోరుతూ మీ అందరికీ మళ్ళీసారి అభినందనలు తెలుపుతూ ముగిస్తున్నాను.
Tandur పట్టణంలోని బీసీ శ్మశాన వాటిక అభివృద్ధికి ప్రతి ఒక్కరూ సహకరించాలని బీసీ సంఘం జాతీయ కార్యవర్గ సభ్యులు కందకూరి రాజ్ కుమార్ అన్నారు. శ్మశాన వాటిక అభివృద్ధికి నిధుల కోసం ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకొచ్చేందుకు యువత, కుల సంఘాల పెద్దలు ముందుకు రావాలని అన్నారు. సోమవారం Tandur పట్టణంలోని పాత Tandur బీసీ శ్మశాన వాటిక, సీతారాంపేటలో ఉన్న ఎస్సీ శ్మశాన వాటికలను రాజ్ కుమార్ ఆ సంఘం నేతలతో కలిసి సందర్శించారు. శ్మశాన వాటికలో ఉన్న సమస్యలను తెలుసుకున్నారు. ఈ సందర్భంగా రాజ్ కుమార్ మాట్లాడుతూ Tandur పోలీస్ స్టేషన్ వెనకాల ఉన్న బీసీ శ్మశాన వాటిక, పాత తాండూరులోని శ్మశాన వాటిక, సీతారాంపేటలోని ఎస్సీ శ్మశాన వాటికల అభివృద్ధికి ప్రభుత్వ అధికారులు, ప్రజాప్రతినిధులు స్పందించి నిధులు కేటాయించాలని అన్నారు. శ్మశాన వాటికల్లో ఉన్న సమస్యలను తెలుసుకుని పరిష్కరించాలని కోరారు.
మీరందరూ చూస్తూనే ఉన్నారు. గత నాలుగు రోజులుగా తాండూరులో ఉన్న బీసీ శ్మశాన వాటిక గురించి నేను ఒక విషయం చెప్పదలుచుకున్నా. మరి గత ఆరు సంవత్సరాల నుండి బీసీ సంఘం మరి అనేక కుల సంఘాలు ముందుకొచ్చి శ్మశాన వాటిక అభివృద్ధి కోసం ఎన్నో పోరాటాలు చేసినప్పటికీ మరి అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ ముందుకు రాకపోవడం చాలా బాధాకరం. అదేవిధంగా మరి ఇప్పుడు మనమంతా అక్కడ ఉన్న ముళ్ళు పొదలు కానీ, చెట్లు కానీ, చుట్టుపక్కల వేసే చెత్త కానీ అదంతా కూడా కొంతవరకు క్లీన్ చేయడం జరిగింది. మరి అదేవిధంగా గౌరవ ఎమ్మెల్యే గారికి కూడా ఒక రిప్రజెంటేషన్ ఇస్తే త్వరలోనే ఫండ్స్ కూడా శాంక్షన్ చేస్తా అని చెప్పారు. మరి ఆ ఫంక్షన్ ఫండ్స్ శాంక్షన్ చేస్తే మనకు అక్కడ కాంపౌండ్ వాలు, గేటు మరియు వాటర్ ఫెసిలిటీ ఇవన్నీ కూడా మనం చేసుకోగలుగుతాం.
నేటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.